ఏం చేసినా కలిసి రావట్లేదు, ఏం చేసినా ఫెయిల్యూర్ అవుతుంది. సో అలాంటప్పుడు మనం ఈ శని తొలగించుకొని అడుగు పెట్టాలి అనుకుంటున్నాను అని చెప్పి వాళ్ళంతలో వాళ్ళే గురుగారిని వెళ్ళి కలవడం అనేది జరుగుతూ ఉంటుంటాయి.
ఆ,
సో అలాంటి టైంలో ఎక్కువగా ఏ దేవతారాధన చేసుకుంటే బాగుంటుంది, ఎలాంటి అభిషేకాలు చేస్తే బాగుంటుంది?
అంటే అందరికీ శని నెగిటివ్ ఇవ్వడండి. ఒక ఆరు లగ్నాల వాళ్ళకే నెగిటివ్ ఇస్తాడు, 6 లగ్నాల వాళ్ళకి పాజిటివ్. అందరూ ఏంటంటే శనిని కొద్దిగా విలన్ చేసేసారు, అట్లా ఉండదండి. పర్సన్ టు పర్సన్ డిఫరెంట్గా ఉంటుంది. అలాగే కొంతమంది దశ అయిపోయినా కానీ దాని ఇంపాక్ట్ అనేది పెద్దగా ఉండదు, చాలా వరకు తగ్గిపోతుంది. అంటే గోచర రీత్యా అంటే జన్మజాతకంలో ధనుసు రాశిలో ఉన్నాడు, గోచర రీత్యా కూడా ధనురాశికి వచ్చినప్పుడు కొద్దిగా విపరీత ఫలితాలు కొద్దిగా ఇచ్చే అవకాశం ఉంటుంది తప్ప అదర్వైజ్ మిగతా టైంలో దశ అయిపోతే కనుక దాని ఇంపాక్ట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అంటే ఫలితం రాకపోవడం అంటే ఏం ఉంది, కానీ ముందర నుంచి కూడా క్రమబద్ధమైన జీవన విధానం అలవాటు చేసుకోవాలి. మొక్క వంగ అనేది మానవ వంగుతుందా అంటారు. అలాగే మనం ఇనీషియల్ స్టేజ్ నుంచి కొద్దిగా కష్టపడడం అలవాటు చేసుకుంటే కనుక పెద్ద కష్టం అని వయసు పెరుగుతున్న కొద్దీ పెద్ద కష్టం అని అనిపించదు, ఫ్లెక్సిబిలిటీ వచ్చేస్తుంది. అదే అంటే ఇనీషియల్ స్టేజెస్లో ఎక్కువ కష్టపడకపోతే ఆ ఫ్లెక్సిబిలిటీ అనేది రాదనమాట. దానివల్ల కొద్దిగా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అంటే తొందరగా ఫస్ట్లో కనుక మంచి దశలు వచ్చేస్తే తర్వాత కష్టపడలేరు. అంటే సుఖం అలవాటు అయిపోతే కష్టపడలేరు. ఫస్ట్ నుంచి కొద్దిగా కష్టపడడం అలవాటు అయితే మనకు రెండు పరాలుగా అడాప్ట్ అవ్వచ్చు. అట్లా అది ఏదైనా కానీ సమానంగా తీసుకోవాలి. సుఖం వచ్చిందని పొంగిపోకూడదు, దుఃఖం వచ్చిందని కుంగిపోకూడదు. శీతోష్ణ సుఖ దుఃఖేషు సమత్వం యోగమిచ్చిత. అలాగే ఏంటంటే అంటే చలికాలంలో అయినా ఎండాకాలంలో అయినా ఎప్పుడూ ఒకలాగానే ఉండాలి. అలాగే సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా ఎప్పుడూ ఒకలాగానే ఉండాలి. అలా ఉంటేనే దానికి ఒక పరిపూర్ణత్వం. అలాగే మనం కూడా గర్వాలు అహంకారాలు ఇట్లాంటివి అలవాటు చేయకూడదు. విద్యా దదాతి వినయం, విద్య వల్ల వినయం రావాలి. వినయాయాతి పాత్రత్వం, వినయం వల్ల క్యారెక్టర్ బిల్డ్ అవ్వాలి. పాత్ర అంటే క్యారెక్టర్ అనమాట. పాత్ర ధనమతి, క్యారెక్టర్ వల్ల డబ్బు రావాలి. పాత్ర ధనం ఆప్నోతి, ధనా ధర్మం అంటే డబ్బు రావడం వల్ల ధర్మం రావాలి, అంటే ఎథికల్గా ఎలా ఉండాలి అనేది రావాలి. ధనా ధర్మం, ధర్మం తర్వాత హ్యాపీనెస్ అనమాట. ధనా ధర్మం తతసుఖం, అట్లా ఇది ఒక సిస్టమేటిక్గా ఇట్లాగే ఉండాలి. అంతేగాని మెయిన్ అంటే ఎక్కువ మనీ రాగానే ఎక్కువ ప్రౌడిష్నెస్ అది వచ్చేస్తుంది, అది మంచిది కాదు. ఎప్పుడు కూడా ఒకలాగానే ఉండాలి అని చెప్తున్నాను అనమాట. ఎప్పుడు ఇట్లాగే ఉండాలి, ఇట్లా రాకపోతే కనుక ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎప్పుడు ఏదంటే ఏదైనా పాజిటివ్గానే తీసుకోవాలి. అదొకటి పాజిటివ్ థింకింగ్ అనేది కాన్స్టెంట్గా అలవాటు చేసుకోవాలి.
ఓకే.
అలా అలవాటు చేసుకోకపోతే కనుక ప్రాబ్లం అవుతుంది. చిన్నప్పటి నుంచి కూడా ఒక ఎథిక్స్, వాల్యూస్, మోరల్స్తో పెంచితే కనుక మంచి పిల్లలు తయారవుతారు. క్యారెక్టర్ కూడా మంచిగా బిల్డ్ అవుతుంది. ఎట్లాంటి పరిస్థితి వచ్చినా కానీ దాని నుంచి బయటపడగలుగుతారు, దాన్ని తట్టుకోగలుగుతారు.
సో గురువు గారు.